నీ దేవుణ్ణి నీ పూర్ణ హృదయం, పూర్ణాత్మ, పూర్ణ బలం, పూర్ణ శక్తితో ప్రేమించాలి, సేవించాలి. అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. Love your neighbour as yourself. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించు, నిన్ను ప్రేమించుకో, అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. పొరుగువాడు ఎవరు? అవసరతలో ఉన్నవాడు ఎవడైనా పొరుగువాడే. Those are needed. అవసరతలో అక్కర్లో ఉన్నవాడు హిందూ అయినా ముస్లిం అయినా ఎవరైనా వారిని మనం ప్రేమించాల, వారి అవసరతలు తీర్చాల, ఆకలి తీర్చాల, మనకున్న సామర్థ్యములు. అందుకే బాప్తిసం ఇచ్చి యోహాను కూడా బాప్తిసం ఇస్తున్నప్పుడు అంటూ, మీలో ఎవరికైనా రెండు అంగీలు ఉంటే ఒకటి ఇంకొనికి ఇవ్వండి, ధర్మం చేయండి, సహాయం చేయండి. మీ సహాయం ఊరికే పోదు. దేవుడు మీకు సహాయం చేస్తాడు, మీ కొరతను తీరుస్తాడు. మీ అక్కరలో ఉన్నప్పుడు మీ అక్కర తీర్చడానికి ఎవరినైనా దేవుడు నిలబెడతాడు.